అందరికీ నమస్కారం. నేను మీ దయానంద్ ముదిరాజ్, వనపర్తి నియోజకవర్గ కంటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. ప్రస్తుతం మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉచిత బస్సులు అనేది కూడా చాలా వరకు ముందున్నట్లు మనకు తెలియ తెలియజేసుకోవచ్చు. ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం వల్ల చాలా మంది లబ్ధి పొందుతున్నారు తెలుసు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు నేడు ఆర్టీసీ బస్ ఛార్జెస్ రెండు వందల రూపాయలకు రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు చేసినట్లు మా దృష్టికి రావడం జరుగుతుంది. ఈ అంశం పైన తల్లిదండ్రులు కూడా చాలా వరకు ఇబ్బందులు గురవుతారు. ఈరోజు విద్యా వ్యవస్థలో ఆ స్కూల్ పాఠశాల దశ నుంచి కాలేజీకి వెళ్ళే దశ వరకు వెళ్ళాలన్నా కానీ కూడా ఈరోజు ఆర్టీసీ బస్ పాస్ అనేది కూడా ప్రాధాన్యతగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం ఏంటంటే, ఈరోజు విద్యార్థులకు ఈ బస్ పాస్ను ఉచితంగా అందజేయాలని మేము కోరడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఈరోజు విద్యా వ్యవస్థను పటిష్టం చేయాలనేటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంది కనుక మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చే సహా సూచనలు ఏంటంటే, ఈరోజు మహిళలకు ఉచిత బస్సు పెట్టారు కాకుండా అలాగే ఈరోజు విద్యార్థులకు కూడా ఉచిత బస్సులు అందజేసినట్లయితే ఉన్నత విద్యకు వాళ్ళ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని కూడా మేము కోరడం జరుగుతుంది. ఈ దిశగా గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుంటారని మేము కోరడం జరుగుతుంది.